తర్వాత క్యాలెండర్ ఓపెనింగ్ ఉంది, అలా కేక్ కటింగ్ ఇవన్నీ ఉన్నాయి. దయచేసి ఒక పావు గంట. స్తోత్రం, హల్లెలూయా. రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలోకి వెళ్దాం. అందరూ బైబిల్ తీసినట్టయితే లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందాం.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ప్రభువు మహిమ ఆ చాలు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ప్రభువు దూత వారి దగ్గరికి వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరే. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు ఒక దూతని పంపించాడు ఈ భూలోకానికి. ఆ దూత ఎవరనంటే గాబ్రియేలు దూత. ప్రియమైన దేవుని బిడ్డలారా, గాబ్రియేలు దూత అనగా ఒక మెసెంజర్, అంటే ఒక మెసేజ్ మనకి అందించటానికి ప్రత్యేకంగా గాబ్రియేలు దూతని దేవుడు ఆయన వాడుకుంటా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో గాబ్రియేలు దూతని అనేకమైన చోట్ల ఆయన ఆ యొక్క దూతని అనేకమైన చోట్ల ఆయన వాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, కేవలం ఒక మెసేజ్ ఇవ్వటానికే ఆ దూతని దేవుడు వాడుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ గాబ్రియేలు దూతని దేవుడు ఈ భూలోకానికి పంపించాడు. ఆయన ఒక వార్తని పంపించాడు. అయితే అక్కడున్న జనుల దగ్గరికి, అంటే జ్ఞానులు గొల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమయ్యారంట? మిక్కిలి భయపడ్డారు. ఆ దూతలు చూడగానే వాళ్ళు భయపడ్డారు. అంటే ఇక్కడ ఈ దూత రాగానే వాళ్ళు ఆ చూసి ఆ దూతని వాళ్ళు ఏమయ్యారంట? భయపడ్డారు. అయితే ఆ దూత ఏం చెప్తుందో తెలుసా?
అయితే ఆ ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను నీకు తెలియజేయుచున్నాను.
ఆ అయితే ఆ దూత భయపడకుడి, ఆ ఆ ఆ సువర్తమానమును నేను నీకు తెలియజేస్తున్నాను. చాలు. హల్లెలూయా.
దేవుని
ఆ దూత చెప్తుంది, భయపడకుడి.
మనం కూడా భయపడతా ఉంటాం కొన్ని కొన్ని విషయాల్లో ప్రియమైన దేవుని బిడ్డ కదా. మన కుటుంబంలో జరిగే ప్రతి పరిస్థితుల్లో, లేకపోతే ఇంకా ఏ పరిస్థితుల గుండా మనం వెళ్తున్నామో ఆ పరిస్థితులు ఎలాగుంటాయి అంటే భయంకరంగా భయాన్ని కలగజేసే విషయంలో మనం ఉంటాం. ఒక్కొక్కసారి మనం కూడా కొన్ని విషయాల్లో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో మనం బాధపడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. ఇలా చాలా మందికి చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. చాలా మంది ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఏంటి నా బ్రతుకు, లేకపోతే ఏంటి నా సమస్యలు అని మనం భయపడతా మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. అందుకని దూతని దేవుడు పంపించాడు. ఏమనంటే, నువ్వు దేనికి కూడా నువ్వు భయపడమాకు. ఈరోజు దూత కూడా నీతో మాట్లాడుతుంది ప్రియమైన దేవుని బిడ్డ, దేని విషయంలో కూడా నువ్వు భయపడద్దని దూత ద్వారా ఈ రోజు మీకు సందేశం అందిస్తున్నాడు దేవుడు. ఏ విషయమైనా సరే, అది నువ్వు ఏ సమస్యలో నువ్వు వెళ్తున్నా కూడా ఆ సమస్యని చాలా చిన్నది. ఎందుకంటే నా దేవుడు చాలా పెద్దోడు. నీ సమస్య ఎలాంటిదో తెలుసా? చాలా చిన్నది నా దేవునికి. కాబట్టి ఈరోజు ఆ దూత ఏం చెప్తుందంటే, దేనికి కూడా నువ్వు భయపడద్దు. ఒకసారి మీ పక్కన వాళ్ళకి చెప్పండి, దేనికి కూడా భయపడద్దు అని చెప్పండి. ఒకసారి సెకండ్ ఇవ్వండి, చెప్పాలి, భయపడద్దు ఇప్పుడే యేసునామంలో. Very good. ఇప్పుడు దూత నీకు చెప్తుంది ప్రియమైన దేవుని బిడ్డ, దేనికి కూడా నువ్వు భయపడమాకు. భయపడడం అనేది మానేసి దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి దేవుడు తన దూత ద్వారా పంపించగా మొట్టమొదట పలికిన మాట ఏంటో తెలుసా? భయపడమాకండి. మనం కూడా మన పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ పరిస్థితుల నుంచి నువ్వు భయపడమాకు, దేనికి కూడా ఆ నువ్వు భయపడవలసిన అవసరం లేదు ప్రియమైన దేవుని బిడ్డ. ఈరోజు ఒక మెసేజ్ దేవుడు ఆ రోజుల్లో ఆ గాబ్రియేలు దూత ద్వారా ఆ మనుషులకు పంపించాడు. ఈరోజు నా ద్వారా మీకు పంపిస్తాడు. ఏ విషయంలో కూడా నువ్వు భయపడమాకు, బీ స్ట్రాంగ్. దేని విషయంలో నువ్వు స్ట్రాంగ్ గా నిలబడు. నా దేవుని దగ్గర నువ్వు కన్నీరు కార్చు, నా దేవుని గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నా దేవుడు గొప్ప దేవుడు, ఏ విషయంలో కూడా నువ్వు భయపడొద్దని ఒక మెసేజ్ దేవుడు ఈ రోజు మనకు పంపిస్తున్నాడు. ఆ దూత కూడా చెప్తుంది, అయ్యా భయపడమాకండి అని చెప్తుంది. ఏమని చెప్తుందంట? మహా సంతోషకరమైన సువార్తను మీ దగ్గరికి తీసుకొచ్చా. అదేంటో తెలుసా? ఈరోజు మీ కొరకు లోక రక్షకుడు ఈ భూలోకంలో పుట్టి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన కోసం యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చారని ఒక గొప్ప మెసేజ్ ని గాబ్రియేలు దూత ద్వారా దేవుడు మనకి పంపిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారు ఈ భూలోకంలో మన కోసం పుట్టాడు కాబట్టి ఏం చేయాలి? మనం భయపడకూడదు. ఇప్పుడు ఎక్కడున్నాడు మన దేవుడు?
భూలోకంలో పుట్టాడు, తర్వాత మనలోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉన్నాడు, మీలోనే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేని విషయంలో భయపడొద్దని ఈ రోజు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మహా సంతోషమైన గొప్ప వార్త చెప్తున్నాడు. ఆ దూత చెప్తుంది మహా సంతోషకరమైన వర్తమానం అని. మామూలుగా ఒక మాట చెప్పట్లా, ఎలా చెప్తున్నా, మహా సంతోషకరమైన వర్తమానం అంట. నా దేవుడు ఈ భూలోకంలో పుట్టాడు. ఎంత గొప్ప మాట ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఒక మెసేజ్ ని ఇవ్వటానికి గాబ్రియేలు దూతని దేవుడు వాడుకున్నాడు. ప్రియమైన దేవుడు, మొట్టమొదటిగా మనం భయపడొద్దని మొట్టమొదటి మాట గాబ్రియేలు ఆయన నోటి ద్వారా మాట్లాడింది. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు వారి భూలోకానికి వచ్చాడు. మనం దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నువ్వే భయపడి భయాల్లో ఉన్నావో, ఏ పరిస్థితులకు ఉన్నావో వాటన్నిటినీ దేవునికి అప్పచెప్పే దేవుడే చూసుకుంటాడు ప్రియమైన దేవుని మీద. కాబట్టి యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చాడు, ఈ భూలోకంలో పుట్టాడు. కాబట్టి ఇప్పుడు మనం ఈ క్రిస్మస్ చేసుకున్నాం చక్కగా. స్టార్స్ అన్ని మన యొక్క ఇళ్ళ పైన మనం కట్టుకుంటున్నాం. చాలా మంది ఇంట్లో పెట్టుకుంటా ఉంటారు, అవునా కాదా? ఇంట్లో పెట్టుకుంటారా? ఇంటి మీద పెట్టుకుంటారా? ఎక్కడ పెట్టుకుంటారు? ఇంటి పైన పెట్టుకుంటారు కదా. ఎందుకు పెట్టుకుంటాం మనం తెలుసా? ఇంటి మీద ఎందుకు పెట్టుకున్నా? అందరు పెట్టుకుంటున్నారు, నేను పెట్టుకుంటున్నా. పుట్టాడులండి. స్టార్ దేనికి పెట్టుకుంటున్నారు అడుగుతున్నా నేను. Why star kept on your houses? దేనికని మీ స్టార్ ని అక్కడ పైన పెడుతున్నారు ఇంటి మీద? ఎందుకు పెడుతున్నారు? ఇంటికి వెళ్ళగానే అందరు స్టార్లు పీకండి. మరి చెప్ప రీజన్ ఉంటుంది. బట్టలు దేనికి వేసుకున్నావు? రీజన్ ఉంటుందా? కాబట్టి స్టార్ నువ్వు ఇంటి మీద పెట్టుకున్నావు అంటే what is the reason? Christmas పండగండి, స్టార్ పెట్టుకున్నాం, పప్పులు వండుకున్నాం, కొత్త డ్రెస్సులు, ఇది ఆచారంగా చక్కగా వస్తుంది చేస్తాం. ఎందుకు స్టార్ మనం గృహాల మీద పెట్టుకుంటున్నాం? స్టారే ఎందుకు పెట్టుకోవాలంటే, ఆనాడు స్టార్ ఏం చేసిందంటే అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించింది. అర్థమవుతుందా? గొల్లలో జ్ఞానులందరినీ ఏం చేసిందంటే ఆ స్టార్ చక్కగా దారి చూపించింది. యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళే దాకా స్టార్ అలాగే వాళ్ళు తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు ఈ స్టార్ మీ ఇంటి మీద ఉన్న స్టార్ ఏం చేస్తుందంటే, ప్రభా మేమందరూ రక్షించబడ్డాం, నీవు మా కుటుంబం అంతా యేసయ్యకి ఒక మార్గం లాంటి వాళ్ళం, మేము అనేక మందికి మార్గం చూపించే వాళ్ళం అని దాని అర్థం. అర్థమైందా? స్టార్ అందుకని మనం ఇంటి మీద మనం పెట్టుకుంటాం ప్రేమ దేవుని మీద.
ఆ స్టార్ అంటే కుటుంబం అంతా రక్షించబడ్డారు, మేమందరూ ఆ స్టార్ లాగా అనేక మందికి దారి చూపిస్తాము అనేసే ఒక వార్త. అందుకనే మనం ఇంటి మీద పెట్టుకుంటాం. అర్థమవుతుందా? హల్లెలూయా. కాబట్టి నా యేసు ప్రభు వారు ఈ భూలోకానికి అసలు వచ్చాడు అని అంటే మొట్టమొదటిగా నువ్వు మారాలని, నీ బ్రతుకు మారాలని. ఎన్నో సంవత్సరాలు క్రిస్మస్ వెళ్ళిపోతున్నాయి, క్రిస్మస్లు వెళ్ళిపోతున్నాయి, కానీ నీ బ్రతుకు మట్టికి ఇంకా అలాగే ఉంది. ఒకసారి ఆలోచించు ప్రియమైన దేవుని బిడ్డ. అరే మనం ఇంకా ఇలాగే బ్రతుకుతున్నాం, ఇంకా ఇలాగే ఉంటున్నాం. ఇంకా అనేక మంది ఈ ప్రాంతంలో తాగుబోతులు మారారు చాలా మంది. ఇంకా ఇంకా వాళ్ళు చూసుకొని ఇంకా సిగ్గు తెచ్చుకొని ఇంకా అనేక మంది మారాలి ప్రియమైన దేవుని బిడ్డ. తాగుడు వల్ల ఏమొస్తుంది? లేకపోతే తిరుగుడు వల్ల ఏమొస్తుంది? పాపం వల్ల జీతం ఏంటంట? మరణం. నువ్వు కంప్లీట్ గా నీకున్న ప్రతి పార్ట్స్ నాశనం అయిపోతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ ఒకసారి జ్ఞాపకం చేసుకో, నా యేసయ్య ఈ భూలోకానికి వచ్చాడు కాబట్టి నువ్వు చక్కగా మారు. ఎన్నో పండగలు వెళ్ళిపోతున్నాయి, ఈ పండగకైనా మన బ్రతుకు మారితే బాగుండు, మన కుటుంబం మారితే బాగుండు అని అనుకుంటే చాలా సంతోషం ప్రియమైన దేవుని బిడ్డ. యేసు ప్రభు రావటానికి ఎన్నో ప్లాన్స్ చేసుకొని ఈ భూలోకానికి వచ్చాడు. దూతను పంపించాడు, స్టార్ను వాడాడు, గొల్లలో జ్ఞానులను వాడాడు, అనేక మందిని ఒక ప్లాన్ చేసుకొని దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇంత ప్లాన్ చేసుకొని ఈ భూలోకానికి వచ్చి నీకు సువార్తను అందించడానికి, నీ పాపాలన్నీ మోయటానికి ఈ భూలోకానికి ఆయన వచ్చాడు. మరి నువ్వేం చేస్తున్నావు ప్రియమైన దేవుని బిడ్డ? ఇంకా తాగుతున్నావు, తిరుగుతున్నావు, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు. ఇదేనా బ్రతుకు? మార్చుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఎంత కాలం వెళ్ళిపోతున్నాయి క్రిస్మస్ వెళ్ళిపోతున్నాయి చాలా మటుకు, కానీ నీ బ్రతుకు మట్టుకు ఇంకా అలాగే ఉంది. నువ్వు మంచిగా ఉంటే ఏమంటారండి? మంచోడు అంటారు. నువ్వు చెడ్డగా ఉంటే ఏమంటారు? చెడ్డోడని అంటారు కదా. నువ్వు మంచిగా ఉండి చక్కగా దేవునిలో నువ్వు ఉండగలిగితే నీకంటూ మంచి పేరు ఉంటుంది. అలాగే దేవునిలో నువ్వు రక్షించబడితే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నామం పేరిట నీకు కూడా మంచి గౌరవం వస్తుంది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా అన్నా దయచేసి ప్రతి ఒక్కరు మారాలని సేవకుడిగా చెప్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డ, మారండి. చక్కగా మనల్ని చూసి ఇంకా అనేక మంది మారేలాగా బ్రతకండి ప్రియమైన దేవుని బిడ్డ. అప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు. అప్పుడు మనకి నిజమైన క్రిస్మస్ పండుగ.
అంతేగాని మన క్రిస్మస్ అంటే కొత్త బట్టలు, కేకులు, పప్పలు ఇవే కాదు. ముందు మన బ్రతుకు మారాలి. నువ్వు మారి నీ కుటుంబాన్ని మార్చుకో, నీ కుటుంబం అంతా నీ యొక్క ప్రాంతాన్ని మార్చుకో, నీ ప్రాంతం అంతా నూజివీడిని మార్చాలి. అది కాన్సెప్ట్. దేవుడి భూలోకానికి రావటానికి ఇన్ని సెటప్స్ చేసుకున్నాడు ఆయన. దూతని, స్టార్స్ ని, ఇంకా అనేకమైన వాటిని ఆయన సెట్ చేసుకొని ఈ భూలోకానికి ఒక ప్లాన్డ్ గా ఈ భూలోకానికి ఆయన వచ్చాడు. మరి నువ్వు కూడా ఈ సంవత్సరం నుంచి ఒక ప్లాన్ చేసుకో. చెడిపోవాలని కాదు, మంచిగా బాగుపడాలని, నువ్వు మంచిగా నడవాలని, నీ ఫ్యూచర్ మంచి ఉన్నతంగా ఉండాలని నువ్వు ప్లాన్ చేసుకుని చక్కగా ఈ సంవత్సరం నుంచి నువ్వు ముందుకి సాగిపో ప్రియమైన దేవుని బిడ్డ. అంతేగాని క్రిస్మస్ మనం స్టార్లు పెడతాం, చక్కగా అన్ని తింటాం, అయిపోద్ది. అది కాదు. స్టార్ అనేది నీ యొక్క హృదయంలో వెలగాలి, అప్పుడే నీ బ్రతుకు మారుద్ది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఏం చేయాలంటే ఈ క్రిస్మస్ సందర్భంలో అయినా నీ బ్రతుకును నువ్వు మార్చుకో, చక్కగా దేవునిలో ఉండు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడు నీ కోసం నా కోసం ఈ భూలోకానికి వచ్చాడు. ఆ యొక్క వచ్చిన ఆయన పడిన శ్రమలు, ఆయన పడిన బాధలు, ఇవన్నిటిని ఒక్కసారి జ్ఞాపకం, దాన్ని వృధా చెయ్యొద్దు, దాన్ని అవమానపరచొద్దు ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన ఏం కోరుకుంటున్నాడు? నీ మార్పును కోరుకుంటున్నాడు. ఏది కోరుకోవట్లేదు ఆయన, కేవలం నీ మార్పునే కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు రక్షించబడాలని, చక్కగా నువ్వు దేవునిలో ఉండాలని ఆశపడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ సంవత్సరం అయినా నువ్వు మారితే చాలా సంతోషిస్తాడు నా దేవుడు ప్రియమైన దేవుని బిడ్డ. కుటుంబంలో ఒక తాగుబోతు మానితే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? చాలా మంది చిన్న పిల్లలు చచ్చిపోతున్నారు, అర్థమవుతుందా? చనిపోయింది కాక తన భార్య పిల్లలు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు మనకి? ఇవన్నీ చక్కగా దేవునిలో చక్కగా నువ్వు ఉంటే, దేవునిలో నువ్వు చక్కగా ఆనందిస్తే అంతకన్నా ఇంకా సంతోషం ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డ. ఈ లోకంలో మనం ఎలా పడితే అలా బ్రతకటానికి కాదు, దేవుడు లోకానికి వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు మంచిగా ఈ క్రిస్మస్ సందర్భంలోనైనా నువ్వు మంచిగా దేవుని కోసం నువ్వు మారు, మంచిగా దేవునిలో ఉండు. నీ కుటుంబం ఎంతగానో సంతోషపడదు, అలాగే దేవుడు కూడా నిన్ను చూసి ఎంతగానో సంతోషపడతాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క దూత ఏదోతంట, గాబ్రీయేలు దూత ఒక మెసేజ్ ని తీసుకొచ్చి ఆ యొక్క గొల్లల జ్ఞానులకి చెప్పింది. రోజున దేవుడు నీతో నీతో కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాడు. నా దేవుడు నీ కోసం ఈ భూలోకానికి వచ్చాడు, కాబట్టి దయచేసి మీ మనస్సులు మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి ప్రియమైన దేవుని బిడ్డ. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో అయినా మంచిగా మీ కుటుంబాల మీరు ఈ లైటింగ్స్ ఎలాగైతే వెలుగుతున్నాయో మీ కుటుంబంలో అలాగా సంతోషాలు చక్కగా వెలగాలి ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఏం చేయాలంటే నువ్వు క్రిస్మస్ సందర్భంలో నీ బ్రతుకును నువ్వు మార్చుకో. అలా మార్చుకొని చక్కగా దేవుళ్ళు నువ్వు ఎదగాలని నా దేవుడు రోజు మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని మీద. ఇంకా ఎంతకాలం మనం మారుకోకుండా ఉంటే, ఇంకా ఎంతకాలం మనం ఇలాగే ఉంటే ఒక రోజు వస్తుంది. ఆ రోజు మనం చెప్పలేం మంది ప్రియమైన దేవుని మీద. ఈ రోజే మంది, రేపు మంది కాదు, ఈ రోజే మంది ప్రియమైన దేవుని మీద. కాబట్టి ఈ రోజు నువ్వు మారు మనసు పొందగలిగితే, నువ్వు రక్షణ పొందుకోగలిగితే అదే నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నువ్వు మారాలని నా యేసే కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. నా రోజు ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్న గల కారణం ఏంటంటే, నీ బ్రతుకు నీ క్రిస్మస్ రోజన్నా నువ్వు మార్చుకో అని ఈ రోజు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి దూత ఒక మెసేజ్ ఇచ్చింది ఆ గొల్లలకు, జ్ఞానులకి. ఈరోజు నా ద్వారా కూడా దేవుడు మీకు మెసేజ్ ఇస్తున్నాడు. దయచేసి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో నీ బ్రతుకును మార్చుకో, నీ కుటుంబాన్ని మార్చుకో, నీ ప్రాంతాన్ని మార్చుకో. ఇది ఎంతకాలం మనం ఇలాగ బ్రతికితే కాదు ప్రియమైన దేవుని బిడ్డ. చక్కగా నువ్వు బ్రతకాలని, నువ్వు మంచిగా మారాలని నా యేసయ్య కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆత్మ చెబుచున్న మాట చెవిగడు వినుగాక. ఆమేన్. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించాలి. Thank you Lord Holy Spirit.